చెప్పేవి మాత్రమే శ్రీరంగ నీతులు. మరి ఆ నీతులు మన దాకా వస్తే ఆచరించాల్సిన అవసరం లేదా? ఆచరించాల్సిన బాధ్యత బరువు మన వైపు లేదా? కేవలం పక్కవాడిపైన బురద జల్లేందుకు మాత్రమే అవి పనిచేస్తాయా అంటే, తెలుగుదేశం పార్టీ మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి విషయంలో కేవలం తాను ఏది చెప్పినా అది పక్క వాళ్ళ కోసమే. తనకు తాను చాలా గొప్పవాడు, తనకు ఎలాంటి రాజ్యాంగం కూడా ఏది కూడా తనకు సింక్ కాదు, అమలు చేసేదానికి కానీ అవలంబించేదానికి కానీ సిద్ధంగా ఉండడు చంద్రబాబు. తాజాగా చంద్రబాబు నాయుడు గారి డొల్లతనం ఏంటో, తాజాగా ముఖ్యమంత్రిగా మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న ఈ చంద్రబాబు నాయుడు గారి యొక్క బుద్ధి ఎలాంటిదో ఒక్కసారి మరోసారి బయటపడింది. ఇటీవల చంద్రబాబు నాయుడు jagan లండన్ పర్యటనకు వెళ్తున్నారంటేనే పూర్తిగా ఎల్లో మీడియా ఎంత దారుణంగా దుష్ప్రచారం చేసిందో మనం చూసాం. అదేదో పర్యటనకు వెళ్ళడమే తప్పన్నట్టుగా చాలా చాలా హడావిడి చేసింది. jagan పారిపోతున్నాడు, కేసులకు భయపడి ఓటమికి భయపడి అంటూ ఫలితాలకు ముందే jagan జంప్ అంటూ నానా టైటిల్స్ పెడుతూ రంగంలోకి దిగారు ఎల్లో కూటమి. కట్ చేస్తే చంద్రబాబు కానీ నారా lokesh కానీ ఇప్పుడు ఎక్కడున్నారు? భారతదేశంలోనే వాళ్ళిద్దరూ లేరు. ఇప్పుడు ఎన్నికలు అయిపోయిన వెంటనే నారా lokesh సతీమణిని తీసుకొని అమెరికాకు జంప్ కాగా, ప్రస్తుతం చంద్రబాబు అమెరికా పర్యటనలో ఉన్నారు. చంద్రబాబు అమెరికాకు వెళ్ళడం కాదు, అసలు ఎలాంటి అనుమతులు విదేశాలకు వెళ్లేందుకు ముందుగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏవి తీసుకోకుండా చంద్రబాబు హుటాహుటిన కార్యక్రమాలన్నీ చవగాచకా చేసుకున్నాడట. చంద్రబాబు సాధారణ రాజకీయ నాయకుడు కాదు, పెద్ద రాజకీయ నాయకుడే. స్కాముల్లో సైతం ఇప్పుడు పెద్ద పాత్రే ఆయనకు ఉంది. టీడీపీ హయాంలో జరిగిన పలు కుంభకోణాల్లో ప్రధాన నిందితుడిగా ఉన్న మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు గుట్టుచప్పుడు కాకుండా అమెరికా వెళ్లడం ఇప్పుడు పెను కలకలం సృష్టిస్తుంది. ఒకవైపు చంద్రబాబుపై సిఐడి జారీ చేసిన లుకౌట్ నోటీస్ అమల్లో ఉండగా, మరోవైపు ఆయన దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్లు సుప్రీంకోర్టు ధర్మాసనం వద్ద విచారణ కొనసాగుతున్న నేపథ్యంలో హైదరాబాద్లోని శంషాబాద్ విమానాశ్రయంలో ఇమిగ్రేషన్ అధికారులు చంద్రబాబు అమెరికా వెళ్తుండగా అడ్డుకున్నారు శనివారం. అవును, శనివారం తెల్లవారుజామున కొద్దిసేపు చంద్రబాబును ఇమిగ్రేషన్ అధికారులు అడ్డుకోవడం జరిగింది. చంద్రబాబు దేశం విడిచి వెళ్ళకూడదని సిఐడి గతేడాది లుకౌట్ నోటీసు జారీ చేసిన విషయాన్ని గుర్తు చేశారు. విదేశీ ప్రయాణానికి కోర్టు అనుమతి తప్పనిసరి అని మీకు తెలియదా అని వాళ్ళు ప్రశ్నించారు. దీంతో కంగు తిన్న చంద్రబాబు అయోమయ పరిస్థితికి వచ్చాడు. అక్కడికక్కడ ఏదేదో మాట్లాడి కన్విన్స్ చేసే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టారు. ఇమిగ్రేషన్ అధికారులు పలు దఫాలుగా సిఐడి అధికారులతో కూడా ఫోన్లో చర్చలు జరిపారు. అనంతరం వీళ్ళు వాళ్ళు మాట్లాడుకున్న తర్వాత ఎట్టకేలకు చంద్రబాబు అమెరికా పర్యటనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ఓకే చేశారు. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు కావాల్సుకుని ఎలాంటి అనుమతులు తీసుకోకుండా కోర్టుకు కనీసం తాను దేశం విడిచి పారిపోతున్న విషయం చెప్పకుండా ఈ మాదిరిగా వెళ్ళడం కరెక్ట్ అయితే కాదు.
మరి కరెక్ట్గా అనుమతులు తీసుకొని గొప్పగా హూందాగా వెళ్ళిన jagan ను ఏమనాలి? ఎలాంటి అనుమతి తీసుకోకుండా ఇమిగ్రేషన్ అధికారులు అడ్డం పడి పోకూడదు అని వాళ్ళు గట్టిగా ప్రశ్నిస్తే అప్పటికప్పుడు వాళ్లకు మేనేజ్ చేసి వాళ్ళ నుంచి బయటపడ్డావు chandrababu. మరి నీదా గొప్పతనం, సీఎంగా ఉన్న jagan దా మంచితనం? ఆలోచన చేయండి ప్రజలు మీరే. ఇక షరతులను బేఖాతరు చేయడం, ఏ షరతులు నా దాకా రావు అనుకోవడం, ఎవడికి నేను సమాధానం చెప్పాలి అనుకోవడం హూందా తగిన విషయం కాదు, అహంకారం ఇది. ఇలాంటి అహంకారపూరితమైన వ్యక్తి మనకు ముఖ్యమంత్రిగా పొరపాటున అయితే గనక నాశనమే ఏపీ మొత్తం. ఇక స్కిల్ స్కామ్ కేసుల్లో నిందితుడైన ఈ chandrababu మాజీ పిఎస్ పెండియాల శ్రీనివాసరావు పరారీలో ఉన్నాడు, అమెరికాలోనే ఉన్నాడు. కిలారు రాజేష్పై సిఐడి లుకౌట్ నోటీసులు జారీ చేసింది వీళ్ళ ముగ్గురుపై. సిఐడి అదనపు డీజీపీ అనుమతి లేకుండా విదేశాలకు వెళ్ళకూడదు అని అందులో స్పష్టంగా ఉందట. అయితే సిఐడి ముందస్తు అనుమతి లేకుండానే chandrababu అమెరికా వెళ్లేందుకు సిద్ధపడ్డారు. ఫైబర్ నెట్ కేసుల్లో ముందస్తు బెయిల్ పిటిషన్ న్యాయస్థానంలో విచారణ ఉన్న సమయంలో ఇమిగ్రేషన్ అధికారులు అడ్డం పడదే ఈ విషయం బయటపడింది. గుట్టు చప్పుడు కాకుండా దేశం విడిచి వెళ్లాల్సిన అవసరం నీకు ఏముంది అనే ప్రశ్న ఇప్పుడు ప్రజలు లేవనెత్తుతున్నారు. ఒక ప్రతిపక్ష హోదాలో ఉన్న నువ్వు పర్మిషన్ తీసుకొని దర్జాగా పోవచ్చు కదా, ఇలా దొంగ మాదిరిగా పోవడం దేనికి అంటే నా పనులన్నీ ఇలాగే ఉంటాయి కదా, బ్యాక్ డోర్ స్టెప్స్ అని అంటున్నాడట chandrababu. మరి అంతే కదా, ఏది చేసినా తెర వెనకాల గోతులు దవ్వడమే, ఏది ఆలోచించినా పక్కవాడిని మోసం చేయడమే, ఏది చేసినా పరాయివాడిని నడిబజార్లో అమ్మడమే, ఏది చేసినా వాల్యూస్ అనేవి ఉండవు, వాల్యూస్ అన్నవి దరిదాపులా చేరవు. ఇప్పుడు హుటాహుటిన అమెరికాకు వెళ్లాల్సిన పరిస్థితి ఏందయ్యా నీకు? అంత బాగా నువ్వు ఏం కష్టపడ్డావని అమెరికా వెళ్తున్నావు అంటూ టీడీపీ తమ్ములే నవ్వుకుంటున్నారట. ఇదంతా పెద్ద కుట్రకు దారితీస్తుందని అమెరికాకు వెళ్ళడం, అక్కడే ఉన్న స్కిల్ స్కామ్ కేసుల్లో నిందితుడైన పిఎస్ పెండియాల శ్రీనివాస్, కిలారు రాజేష్ లాంటి వ్యక్తులను కలవడం, తద్వారా ఈ కేసుల నుంచి ఎలా బయటపడాలి అనే దానిపై విదేశాల్లో మంతనాంగాలు చేయడం, ఇవన్నీ కూడా జరుగుతాయి అంటున్నారు. ఏది జరిగినా ఏమి చేసినా పైన దేవుడు కింద ప్రజలు ఇచ్చే తీర్పు చూపించే దెబ్బ మామూలుగా ఉండదు అంటున్నారు ఇప్పుడు అంతా కూడా. chandrababu తన విదేశీ పర్యటన గురించి చివరి వరకు ఎవరికీ తెలియనివ్వకుండా జాగ్రత్త పడ్డ ఎల్లో మీడియా కొద్ది రోజుల పాటు దేశంలోనే ప్రముఖ పుణ్యక్షేత్రాలను దర్శించి అమెరికా పర్యటన విషయంలో మాత్రం గోప్యతగా పాటించారు. వైద్య పరీక్షల కోసమే ఆయన అమెరికా వెళ్ళినట్లుగా టీడీపీ వర్గాలు చెబుతున్నాయి. గతంలోనూ chandrababu చికిత్స కోసం అమెరికాకు వెళ్ళాడు. వారం తర్వాత ఆయన తిరిగి హైదరాబాద్ చేరుకుంటాడని పార్టీ నాయకులు తెలిపారు. మరోవైపు నారా lokesh గుట్టుచప్పుడు కాకుండా ఎప్పుడో వెళ్ళిపోయాడు అమెరికా. ఇదంతా చూస్తుంటే ప్లానింగ్ అంతా విదేశాల్లో పక్కాగా ఉంటుందట. ఇదంతా ఏదో కుట్రలో భాగంగానే జరుగుతున్న అంశాలు తప్ప కన్ను బాగాలేదు, నాకు ఏ ఆరోగ్యం బాగాలేదు, ఏ ఆరోగ్యం బాగాలేని వ్యక్తి బగబగ మండుతున్న ఎండల్లో ప్రచారాలకు చెయ్యడు కదా. ఆరోగ్యం బాగాలేని వ్యక్తి అర్ధరాత్రుల పాటు మీటింగ్లు పెట్టి సభల్లో అడ్డమైన మాటలు చెప్పడు కదా.
ఆరోగ్యం బాగా లేనివాడు కుట్రలకు కుతంత్రాలకు బ్రెయిన్ ఎంత షార్ప్గా పనిచేస్తుందో చూస్తూనే ఉన్నాం. మరి మంచి కోసం పనిచేయని ఆరోగ్యం చెడు కోసం పనిచేస్తుందా? మంచి చేయడానికి కోసం నిలబడని ఆరోగ్యం చెడు కోసం నిలబడుతుందా? దొంగ లెక్కలు దొంగ మాటలు ఇవన్నీ ప్రజల దగ్గర వద్దు బాబు అంటున్నారు ఈరోజు అంతా కూడా. అన్నీ తెలుసు ప్రజలకు. దొంగెవడో దొరెవడు, నీతివంతుడెవడు, నిజాయితీ పరుడెవడు, దొంగలకు ఎవరు పెద్దపీటేస్తున్నారు, దొంగలకు అవకాశం ఎవరు ఇవ్వడం లేదు అన్నది ప్రజలు రాజకీయ నాయకులను గమనిస్తూనే ఉన్నారు మిత్రమా, చూస్తూనే ఉన్నారు.